Friends, Brahmamudi serial March 27th ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్కి కళావతిగా పరిచయం చేసుకుంటుంది కదా. ఈరోజు అయితే రాజ్ కోసం భోజనం పంపిస్తుంది అనమాట. రుద్రాణి అడిగితే ఎవరి కోసం చేస్తున్నావు అంటే మా ఆయన కోసం చేస్తున్నావు అని చెప్పి రుద్రాణికి షాక్ ఇస్తుంది అనమాట. అలాగే ఇంటి సభ్యుల దగ్గర రుద్రాణిని ఇరికిస్తుంది అనమాట. అలాగే యామిని ఏమో ఎలాగైనా కావ్య దగ్గరైపోతుందని చెప్పేసి పెళ్లి చేస్తున్నాను ప్లాన్ చేస్తుంది. ఈరోజు ఎపిసోడ్లో సరిపోయింది ఇది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. కావ్య కళావతిగా యామిని ఇంట్లో వాళ్ళందరికీ పరిచయమై వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా కళావతిని వైదేహి మెచ్చుకుంది, అమ్మాయి ఎంత ముచ్చటగా ఉంది, ఎంత అనుకువగా ఉంది అంటే, ఏంటి మమ్మీ ఏం చేస్తున్నారు, మీకు ఏమైనా అర్థమవుతుందా అంటుందన్నమాట. ఏంటి బేబీ ఏమైంది ఏమైంది, అమ్మాయి చూడటానికి బాగానే ఉంది కదా, ఎందుకు అలా అంటున్నావు అంటే, ఎవరు వచ్చారో ఏం తెలుసుకోకుండా ఏదో పెళ్లి చూపులు కూర్చోబెట్టినట్లు రామ్తో మాట్లాడిస్తారా, దాన్ని అసలు ఇంట్లోకి రానివ్వకుండా ఉండాల్సింది కదా అని ఆమె అంటుందన్నమాట. ఏదో thanks చెప్పడానికని వచ్చి ఎత్తుక్కుంటూ వచ్చింది, మంచి అమ్మాయిలాగా అనిపించింది, దాంట్లో ఏముంది బేబీ, కాఫీ ఇచ్చాం, టిఫిన్ టైం అయింది కాబట్టి టిఫిన్ పెట్టాం అంతే కదా, ఇంకేం వాళ్ళిద్దరు క్యాండిల్ లైట్ డిన్నర్ ఏర్పాటు చేయ మమ్మీ అని ఆమెని అంటుందన్నమాట. ఎందుకు బేబీ అలా అంటున్నావు అంటే, తనను చూస్తే తను మంచి అమ్మాయి కాదంటే, తను చూస్తే అలా లేదే మంచి అమ్మాయిలా ఉందని చెప్పి ఆమెని వాళ్ళ నాన్న అంటాడు. మంచి అమ్మాయి కాదు ముంచి అమ్మాయి, తను రామ్ భార్య, తనే కావ్య అంటుందన్నమాట. అప్పుడు అని యామిని చెప్తుందనమాట. ఇంక దాంతో ఇంకా పేరెంట్స్ ఇద్దరు షాక్ అయిపోతారు. మరి భర్త దగ్గరికి వచ్చి ఏం తెలియని మనిషితో మాట్లాడినట్టు వెళ్ళిపోయింది ఏంటి అని వైదేహి అడుగుతుందనమాట. గతం మర్చిపోయింది రాజు కదా, తను కాదు కదా అని వాళ్ళ నాన్నగారు అంటారు. చాలా తెలివిగా మాట్లాడి వెళ్ళిపోయింది. వెళ్తూ రాజు అని తర్వాత సరిచేస్తూ రామ్ అన్నది రాజు గతాన్ని గుర్తు చేయడానికి ట్రై చేస్తుంది మమ్మీ అని ఆమెని అంటుందన్నమాట. మేమంత గమనించలేదు బేబీ అంటారనమాట. ఇంకా తన మొగుడికి మాత్రమే ఇంటిచ్చేలా ఉంది అని చెప్పి ఆమెని అంటుంది. తన గడప దాటి లోపలికి వచ్చినప్పుడు ఏం మాట్లాడలేను, ఏం మాట్లాడినా రాజు గతం గురించి మాట్లాడాలి, ఆ గతంలో కావ్య ఉందన్న విషయం బయటపడుతుంది, రాజుకి నిజం తెలిసిపోతుంది, అందుకే నోరు మూసుకొని ఉన్నానని చెప్పి సైలెంట్గా ఉన్నంతవరకు ఏ సమస్య లేదు. కానీ ఏ దొంగ మొహంది ఏదో ప్లాన్ వేసుకొని వచ్చింది, దాన్ని మనం తిప్పికొట్టాలి, తన ఊపిరి తగిలిన గతం గుర్తు చేయగలదు, అంత తెలివైంది కావ్య అంటుంది చెప్తుంది అనమాట. అందుకే రాజుతో నా పెళ్లి జరగాలి, నన్ను నా భవిష్యత్తుని కూడా నేనే రాసుకోబోతున్నానని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసైనా సరే పెళ్లి కొప్పిస్తాను అని చెప్పి రాజుని పెళ్లి కొప్పిస్తానని చెప్పి ఆమెని అంటుందన్నమాట. ఇంకా అప్పుడు పెళ్లి గురించి అంటే ఇప్పుడే ఆ అబ్బాయి ఒప్పుకోవాలి కదా అంటారనమాట వాళ్ళు. ఇంకోవైపు కావ్య వంట చేస్తుంటే రుద్రాణి రాహుల్ ఆశ్చర్యపోతారు వాళ్ళ ఇంట్లోకి వచ్చి, ఏంటి ఇదేంట్రా ఇంత అంత అవమానించిన గోడ కొట్టిన బంతిలా తిరిగి వచ్చి అంత సంతోషంగా ఉంది అని చెప్పి రుద్రాణి కొడుకుతో అంటుందన్నమాట. అంటే కావ్య కూడా మనలాగే మమ్మీ, మనం ఎవరేమన్నా దులిపేసుకొని పోతాం కదా, కావ్యేమో ఎవరెన్ని మాటల్లో ధైర్యంగా నిలబడుతుందని రాహుల్ అంటాడు. చాలే నోర్మి అని రుద్రాణి కొడుకును అరుస్తుంది అనమాట. అసలు అది ఎందుకంత ఆనందంగా ఉంటుందో తెలుసుకోవాలని చెప్పి రుద్రాణి అంటే రాహుల్ ఆపుతాడు. వద్దు మమ్మీ ఇప్పుడు ఎందుకు ఇవన్నీ పొద్దునే అయిపోయింది కదా అంటే, నేను ఇన్ని ప్రయత్నాలు చేసినా ఓడిపోవడానికి కారణం ఎవరో తెలుసా అని రుద్రాణి అంటే, ఎవరు మమ్మీ అంటే ఆ దుర్మార్గుడు అని రాహుల్ అడుగుతాడనమాట. నువ్వేరా ఆ దుర్మార్గుడు ఎవరు మమ్మీ అంటే, నువ్వేరా, నీ పేరు రాబందో గుట్ల గుబ్బని పెట్టాల్సింది కానీ కావ్య అని చెప్పి కావ్య దగ్గరికి వెళ్తుంది అనమాట రుద్రాణి. చాలా వంటలు వండేసావు ఎవరి కోసం అని రుద్రాణి ఎట్కారంగా అడుగుతుంది అనమాట. అదేంటి మా వారి కోసం, అది మీ వారు ఎక్కడున్నారు అంటుంది అనమాట అని అడుగుతుంది అనమాట మళ్ళీ.
మా వారి కోసం అని కావ్య అంటుందంట. మా వారు ఎక్కడున్నారో నాకు బాగా తెలుసు, మీ వారు ఎక్కడున్నారో అంటే మా వారు ఎక్కడున్నారో నాకు బాగా తెలుసు, అందుకే క్యారేజ్ కట్టి పంపిస్తున్నా, మీ పని మీరు చూసుకోండి అని కావ్య అంటుందన్నమాట. దీనికి నిజంగా చిప్పు దొబ్బింది, నా మొగుడు గురించి మాట్లాడతావా, అందరి ముందు నీ గురించి మాట్లాడి ఎలా ఇరికిస్తానో చూడు అని చెప్పి రుద్రాణి మనసులో అనుకొని వెళ్ళిపోతుంది. ఎవరు వారు ఏంటి అంటే చెప్తుందనమాట. ఇంకోవైపు రాజు దగ్గరికి యామినితో పెళ్లి గురించి మాట్లాడటానికి వెళ్తారనమాట యామిని పేరెంట్స్. మీ పెళ్లి గురించి బాబు, మీ పెళ్లి గురించి పురోహితుడితో మాట్లాడడం, ఈ నెలలో మంచి ముహూర్తాలు ఉన్నాయంట, మీ పెళ్లి జరిపిస్తే మా బాధ్యత తీరుతుందని యామిని వాళ్ళ నాన్నగారు అంటారు. మీరు భార్యాభర్తలుగా మరి ఏ పిల్లాడో పాపనేస్తే సంతోషంగా ఉంటాం బాబు అని చెప్పి యామిని వాళ్ళ అమ్మ అంటుందన్నమాట. అప్పుడే అక్కడికి వచ్చిన యామిని అంత మొహమాటంగా అంటావేంటి మామ, ఎంగేజ్మెంట్ అప్పుడే మళ్ళీ మరోసారి తాళ్ళు ఎందుకు, అప్పుడే కడతానన్నాడు, ఇప్పుడు పెళ్ళికి ఏం అభ్యంతరం ఉంటుంది, యాక్సిడెంట్ కాకపోతే ఎప్పుడో పెళ్లి జరిగిపోయేది, ఇప్పుడు అన్నీ సెట్ అయ్యాయి కాబట్టి పెళ్లి చేసుకోవడానికి ఏం ఇబ్బంది ఉండదు కదా అంటుందన్నమాట. సారీ యామిని, పెళ్ళికి నాకు ఇంకా టైం కావాలి, పెళ్ళి అంటే నా మనసు ఎందుకు అంగీకరించట్లేదని రామంటాడనమాట. ఏంటి బాబు అలా అన్నావు, మా యామిని నచ్చలేదా అంటుందన్నమాట. కట్నం ఏమన్నా ఆశిస్తున్నావా అని యామిని వాళ్ళ నాన్నగారు అడుగుతారనమాట. డబ్బులు సమస్య కాదండి అని రాజు అంటాడనమాట. నేను ఇంకా డిస్టర్బ్గానే ఉన్నాను ఇప్పటికీ, నా కోసం చాలా కష్టపడుతున్నావు, నన్ను పెళ్లి చేసుకుంటే మరింత కష్టపడతావు, నీకే అర్థం కావట్లేదు, నా కండిషన్ అర్థం చేసుకో, నన్ను ఇబ్బంది పెట్టుకో అని చెప్పి మాట్లాడి రాజు వెళ్ళిపోతాడనమాట. ఏంటి మామ వీడు నాకే చిరాకు తెప్పిస్తున్నాడు అంటుందన్నమాట యామిని. వద్దు బేబీ, ఆలస్యం చేస్తే మొదటికే మోసం వస్తుంది, కావ్య ఇంటికి వచ్చాక కూడా ఆగితే ఎలా అని యామిని అంటుందన్నమాట. అలా అని రాజుని ఇబ్బంది పెడితే మొదటికే మోసం వస్తుంది బేబీ అని వాళ్ళ అమ్మా నాన్న అంటారనమాట. రాజుని ఇబ్బంది పెట్టి నీ మీద ఇరిటేషన్ తెచ్చుకోకు, నిదానంగా నీ వైపు తిప్పుకో, చిన్నగా చేసేయచ్చులని వాళ్ళ అమ్మ చెప్తుందనమాట. ఇంకా రాజు కోసం కావ్య క్యారేజ్ తీసుకొచ్చి ప్యాక్ చేసి అందులో నా నెంబర్ రాసిస్తే బాగుంటుంది కదా అని చెప్పి పేపర్ మీద హెల్ప్ చేసినందుకు కృతజ్ఞతతో మీ కళావతి అని రాసి నెంబర్ రాస్తుంది అనమాట కావ్య. ఇంకా తర్వాత డెలివరీ చేసే అబ్బాయికి ఫోన్ చేసి ఆ క్యారేజ్ ఇచ్చి పంపిస్తుంది అనమాట. యామిని ఇంటికి డెలివరీ బాయ్ వెళ్ళి క్యారేజ్ బెల్లి కొడితే యామిని వస్తుంది. ఎవరంటే క్యారేజ్ తెచ్చాను మేడం అంటే మేము ఆర్డర్ చేయలేదే అంటే రామ్ సార్ కోసం కళావతి గారు పంపించారు అని చెప్తుంది అనమాట. ఇంకా అలాగా ఎంతలో వెనకాలే వచ్చిన రాజు ఏంటి కళావతి పంపించిందా అని ఇటు ఇటు అని తీసుకుంటాడనమాట. అదేంటి బావ తెలియని వాళ్ళు పంపించింది తినడం ఎందుకని యామిని అంటుంది. కృతజ్ఞతతో పంపించింది కాదనకూడదు, పైగా ఆకలేసే టైంలో పంపించారంటే వాళ్ళు ఎంత అభిమానం ఉంటుంది అని తీసుకొచ్చారు. దాని తర్వాత యామిని క్యారేజ్ ఓపెన్ చేస్తుంది. దానిపై కావ్య రాసిన పేపర్ ఇదేంటో పేపర్లాగా ఉందని చెప్పి రాజు చదువుతాడనమాట. భలే క్యూట్గా రాసింది కదా అంటే కృతజ్ఞత అని రాసింది కదా. ఆ తర్వాత పేపర్ లాక్కొని పడేస్తుంది అనమాట యామిని. ఇలాంటి అవసరం లేదులే బాబా అని చెప్పేసి ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో చెప్తే చూపిస్తుంది అనమాట. ఇన్ని రకాల ఐటమ్స్ thanks చెప్పాలని రాజు అంటాడు అనమాట. తర్వాత అదేమైనా గ్రీటింగ్ కార్డు దాచుకోవడానికని యామిని ఆ పేపర్ లాక్కొని విసిరేస్తుంది. దాంతో సరే అంటాడు రాజు. ఇంకోవైపు ఏమేమి ఉన్నాయి చూపించని రాజు అడగగానే మనకి ఇటువైపు చూపిస్తారనమాట. దుగ్గిరాల ఇంట్లో చికెన్ ఫిష్ అన్నీ చూస్తూ ఉంటారు. ప్రకాశం గారు ఏంటి చేపల పులుసు, chicken curry, fish curry, egg curry ఇన్ని ఉండేసరికి ఏంటమ్మా ఏమైనా పండగ అని చిన్న మామయ్య గారు ప్రకాశం అడుగుతారనమాట. ఇంకోవైపు కావ్య వంటను ఇటువైపు అక్కడ వంటలు చూపించారు కదా, ఇప్పుడు తింటాం చూపిస్తారు అనమాట. రాజు తింటూ విపరీతంగా పొగుడతాడు. చాలా బాగా చేశారు వీడి చేతి వంట, ఒక్కొక్కరి చేతి వంటలో ఉంటుందేమో, చేతిలో ఉంటుంది అన్నట్టు చెప్తాడనమాట. ఇంకా అల్లుడు గారు గతం మర్చిపోయినా భార్య చేతి వంట మర్చిపోలేదని వాళ్ళ నాన్నగారు అంటారనమాట. దాంతో వైదేహి నోరు మూసుకుంటుంది. ఇంతలో రాజు ఏంటి అంకుల్ సీక్రెట్ మాట్లాడుకున్నారు అని అడిగితే, మా మధ్య సీక్రెట్స్ ఏముంటాయి బాబు, మీరు ఇలా తినడం హ్యాపీగా ఉందని చెప్పి వైదేహి అంటుంది. ఇంకోవైపు ఉప్పు కారం సరిగ్గా ఇటువైపు వాళ్ళ మళ్ళీ ఫ్యామిలీలో మామయ్య గారు ఉప్పు కారం సరిగ్గా సరిపోయో లేదో చూడండి అంటే అందరూ పిచ్చిదానిలా చూస్తారనమాట. ఏంటో నా ఏదో వంటల ప్రోగ్రాం జరుగుతున్నట్లు అంత టెన్షన్ పడుతున్నావు ఏంటని కళ్యాణ్ అంటాడు అనమాట. అన్నీ సరిగ్గా సరిపోతేనే కదా ఆయన బాగా తినేదని కావ్య అంటుంది. ఆయన ఎవరు అని సుభాష్ అంటాడు. ఇంకెవరు, అప్పుడు రుద్రాణి వస్తుందన్నమాట మధ్యలో. ఇంకెవరు ఆవిడ గారి శ్రీవారు అని రుద్రాణి అంటుంది. ఈవిడ ముందు నుంచి క్యారేజ్ పంపించాను, ఆమె గురించి తెలిసి కూడా జాగ్రత్త పడలేదు, ఆయన గురించి చెప్తే ఎక్కడున్నారో అడుగుతారు, అది చెప్పలేని పరిస్థితి నాదని కావ్య మనసులో అనుకుంటుందన్నమాట. చెప్పు కావ్య, ఇందాక రాజు కోసమే క్యారేజ్ పంపించావు కదా, ఈ విషయమే చెప్పు, ఇందాక పంపించింది రాజు కోసం కాదా, ఎప్పుడూ లేని ఇన్ని వంటలు ఎందుకు చేసావు అని చెప్పి రుద్రాణి అడుగుతుందనమాట. ఎవరికి పంపించావు కావ్య, ఎవరి కోసం చేసావని సుభాష్ గారు అడుగుతారనమాట. నిజం చెప్తే తన పిచ్చితనం బయటపడుతుందని చెప్పి రుద్రాణి అంటుందనమాట. అలా అడుగాను ఎన్నాళ్ళకి మంచి మాట అడిగావు అని చెప్తే తన వెర్రితనం బయటపడుతుంది కదా, అందుకే కవర్ చేసుకుంటుంది అనమాట. క్యారేజ్ పంపించిన మాట నిజమే, ఆయన త్వరగా ఇంటికి రావాలని అనాథాశ్రమంలో పిల్లలకు అన్నదానం చేయాలని పంపించాను మావయ్య అని కావ్య అబద్ధం చెప్తుందనమాట. దాంతో ఏం మాట్లాడుతున్నావు పచ్చబద్ధం, ఇందాక నేను అడిగితే రాజు కోసం అంది, ఇప్పుడు మాట మార్చిందని రుద్రాణి అంటుందనమాట. స్వప్న ఎంటర్ అయ్యి మాట మార్చడం మోసం చేయడం నీకు అలవాటు, మీరు ఎప్పుడైనా పట్టడన్నో ఎవరికైనా పట్టడన్నో పెట్టారా, మా చెల్లి అన్నదానం చేస్తే దాన్ని కూడా తప్పు పట్టడానికి మీకు సిగ్గు అనిపించట్లేదా అని స్వప్న అంటుందనమాట. అప్పుడు ఇందిరాదేవి గారు తిడుతుంది, మీరు నమ్మినా నమ్ముకున్నా నేను చెప్పేది నిజం అని చెప్పి రుద్రాణి అంటుంది. నిన్ను నీ కొడుకును ఇల్లు నమ్మడం ఎప్పుడో మానేసింది అత్త అని స్వప్న అంటుందనమాట. ఇంకోవైపు సీరియల్ అయిపోతుంది అనమాట. కమింగ్ అప్లో కావ్య రాసిన పేపర్ కోసం చెత్తబుట్టలో రాజు వెతుకుతాడు. యామిని ఆ ముక్కలు చేసిన పేపర్ను ఒకటిగా పేరుస్తాడు. ఆ ముక్కల నుంచి కావ్య నెంబర్ తీసుకొని మెసేజ్ చేస్తాడనమాట. మీ ఫుడ్కి చాలా thanks అండి అని చెప్పి మెసేజ్ పంపిస్తాడు రాజ్. కావ్యతో రాజు సంతోషంగా నవ్వుతూ చాటింగ్ చేస్తూ ఉంటాడు. అది యామిని చూస్తుందనమాట. నేను అనుకున్న దానికన్నా కావ్య చాలా డేంజర్, వీళ్ళకి టైం ఇవ్వడం అస్సలు మంచిది కాదు, ఇప్పటివరకు బతిమలాడిన యామిని చూసావు, రేపు నా రెండో కోణం చూడబోతావు అంటుందన్నమాట. ఇంక రేపు బెదిరించి మరి చచ్చిపోతానో ఏదో చేసి పెళ్లి చేసుకుంటుందేమో చూడాలి మరి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.